హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ప్రోమోలోకి వెళ్తే పార్టీలో లక్ష్మి సంయుక్తగా స్టేజ్ మీద స్పీచ్ అది ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఇక అరవింద జయదేవ్ పలకరిస్తారనమాట. అమ్మ సంయుక్త, వీలు చూసుకొని ఒకరోజు నువ్వు తప్పకుండా మా ఇంటికి భోజనానికి రావాలి అని చెప్పి చెప్పడంతో సరే ఆంటీ ష్యూర్ అని చెప్పి వస్తానని చెప్తుందనమాట. ఇక నెక్స్ట్ డే లంచ్కి అని చెప్పి లక్ష్మి వస్తుంది అరవింద వాళ్ళ ఇంటికి. ఇక లక్ష్మి కార్ లోపలికి వస్తూ ఉంటే బయటే జాను, వివేక్, ఇటు మిత్ర అందరూ వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక కార్లో నుంచి లక్ష్మి చాలా మోడర్న్గా సంయుక్తగా దిగుతుంది. లక్ష్మి మిత్రతో లోపలికి వస్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగమ్మా, హారతిచ్చి లోపలికి ఆహ్వానించడం మన సంప్రదాయం కదా, ఒక్క నిమిషం అని చెప్పి దేవయానికి ఇక హారతి ఇమ్మని చెప్తూ ఉంటుందన్నమాట అరవింద. ఇక దేవయాని హారతి ఇవ్వబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆంటీ అని చెప్పి కమాన్ మిత్ర అని చెప్పి మిత్ర చేపట్టుకొని మిత్రని పక్కనే నించోపెట్టుకుంటుంది లక్ష్మి. మనీషా అది చూసి కోపంతో ఏంటి ఈ సంయుక్త ఏంటి ఇంత ఓవరాక్షన్ అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. పక్క సంయుక్త ఏమో మిత్రని పక్కన పెట్టుకొని aunty you please carry on, ఇప్పుడు మీరు హారతి ఇవ్వండి అని చెప్పి అన్నంతోనే ఇక దేవయాని హారతిస్తూ ఉంటుంది. కమాన్ మిత్ర అని చెప్పి మిత్ర చేపట్టుకొని ఇక ఇద్దరు ఒకటేసారి అడుగు లోపలికి గుమ్మం దాటి వస్తూ ఉంటారనమాట మిత్ర లక్ష్మి. ఇక మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఇటు పక్క అరవిందాకైతే ఫస్ట్లో అంటే మిత్ర లక్ష్మి పెళ్లి చేసుకొని ఫస్ట్ ఇంట్లోకి అడుగు పెడుతున్నప్పుడు ఆ సీన్ గుర్తొస్తూ ఉంటుంది అరవిందాకి.